నమస్తే అండి. ఇక్కడ యాదాద్రి పుణ్యక్షేత్రంలో ఎంతో ఎలాంటి అంటే ఇప్పుడు సమ్మర్ టైంలో పిల్లలు చాలామంది ఉంటారు. సమ్మర్ సో అందరికీ మంచి వెసులుబాటుతో మంచి మ్యాట్లు వేసి, మంచి టెంట్లు వేసి, సో ఎలాంటి ఇబ్బంది లేకుండా కాళ్ళు కాలకుండా సో మంచిగా దగ్గరుండి అన్నీ ఏర్పాటు చేసినందుకు సో యాదాద్రి మేనేజ్మెంట్ అందరికీ ధన్యవాదాలు. సో ఇలాంటి ఇంత లైక్ పబ్లిక్ ఇంతమంది వచ్చినా కానీ ఎలాంటి తొక్కిసలాంటి లేకుండా మంచి సెక్యూరిటీ సిబ్బందితో చాలా మంచిగా ఆర్గనైజ్ చేసినందుకు సో ధన్యవాదాలు. సో అంటే సో ఇలాంటి చిన్న చిన్న పిల్లలతోనే కూడా రావడానికి అలాంటి లైక్ కొంతమంది పేషెంట్స్ లాంటి వాళ్ళు వాళ్ళతో కూడా ఫ్యామిలీతో కూడా వచ్చిన వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా సో వాళ్ళు కూడా మంచి ఎలాంటి ఎండాకాలంలో సో ఎక్కువ టైర్డ్ అవ్వకుండా కానీ లేకుంటే ఎక్కువ సో ప్రతి రెండు లైక్ 100 మీటర్ల డిస్టెన్స్లో డ్రింకింగ్ ఫెసిలిటీ పెట్టడం కూడా సో అన్ని విధాలుగా సౌకర్యాలు మంచిగా కల్పించారు. సో యాదాద్రి చాలా ఇలానే లైక్ లైక్ మేనేజర్ మంచిగా చూసుకుంటూ సో ఎలాంటి లైక్ భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా సో చూసుకుంటారని మనం. Thank you.